స్థానిక సంస్థల ఎన్నికలు ఇగో ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసిన చాలా మందికి. సో ఏవేని కారణాలు ఏమైనా కావచ్చు, కానీ కాస్త స్థానిక సంస్థల ఎన్నికలు అయితే డిలే అయినాయి. గ్రామాలలో పరిపాలన కాస్తంత పడికేసిందని చెప్పుకోవచ్చు. ఒక రకంగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు రాలేదు. సో ఏదేమైనా ఇప్పుడు ప్రస్తుత సర్కార్కి వాళ్ళకున్న రీజన్స్ వాళ్ళకున్నాయి. ఓవైపు రిజర్వేషన్ అంశము తేలాల్సి ఉంది. కులగణన చేసిరు, దేశంలోనే మొట్టమొదటిగా కులగణన చేసిన రాష్ట్రంగా తెలంగాణ సర్కార్ నిలబడ్డది. ఆ కులగణన అంశం ఇప్పుడు కేంద్రం పరిధిలోకి కోర్టులోకి నెట్టేసిరు. ఇప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటేనే ఆ రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు పోదామన్నట్టుగా మేము ఆగినాం. ఇప్పుడు బీజేపీ నిర్ణయం తీసుకుంటేనేమో ఆ రిజర్వేషన్లు ప్రకటిస్తాం, లేకపోతే సొంతంగా రిజర్వేషన్లు ప్రకటించి ఎన్నికలకు పోతామని ప్రచారాస్త్రంగా కూడా వాడుకోవడానికి కాంగ్రెస్ పనికొచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా అండ్ రైతు భరోసా లాంటి కొంత స్కీమ్లో కొంత జాప్యం జరగడం కానీ, రుణమాఫీలో కొంత జాప్యం జరగడం కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జాప్యం కావడానికి కూడా కారణమైనవి. ఇప్పుడు అవన్నీ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపి ఇప్పుడు కాస్తంత కాంగ్రెస్ గ్రాఫ్ జరంత పెంచుకునే ప్రయత్నం జరుగుతుంది. అటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవడంలో విఫలం కావడం, కొన్ని ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో విఫలం కావడం, ప్రజా పోరాటాలు జనం తగ్గిపోవడం, వాళ్ళలో కూడా అంతర్గత కలహాలు పెరిగిపోవడం, ఇక బీఆర్ఎస్ ఇంకా అధ్వానంగా తయారు కావడం. ఎందుకంటే ఇక మళ్ళీ ఎమర్జ్ అవుతుంది, కాంగ్రెస్ వైఫల్యం ఎండగడుతుంది అనుకుంటున్న టైంలో బీఆర్ఎస్లో కుటుంబ కలహాలతోటి అది కూడా డిస్టర్బ్ కావడం, చిన్న భిన్నం కావడంతో ఇప్పుడు కాంగ్రెస్ కొంత మళ్ళీ పాజిటివ్ వైబ్స్ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ భావిస్తున్నట్టుగా మనకు ఖచ్చితంగా కనబడుతోంది. ఆ దిశగా కూడా అడుగులేస్తోంది. అయితే జూన్ చివరి వారంలో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ పడే అవకాశం ఉందని అయితే అనుకున్నాం. సో ఆ విధంగానే పడబోతోంది. జూన్ చివరన లేదా జూలై ఫస్ట్ వీక్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు నోటిఫికేషన్, ఆ తర్వాత August 15 లోపు 15 ఆగస్టు లోపల స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పూర్తి చేయాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ అయితే భావిస్తున్నట్టుగా మనం వార్తలు చూస్తున్నాం. 15 ఆగస్టు లోపు sarpanch ఎన్నికలు, ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ, ఆ తర్వాత పంచాయతీ, ఇక తర్వాత పంచాయతీ పెట్టుకుంటారు అన్నట్టు. ఆ వెంటనే మున్సిపల్ ఎన్నికలు, 45 రోజుల పాటు వరుసగా ఎలక్షన్స్. సో ఇక్కడ మున్సిపల్ ఎన్నికలను కూడా కలిసి కంటిన్యూగా ఈ ఎలక్షన్స్ ఒక్కసారి ఫినిష్ చేయాలని చెప్పేసి కూడా సర్కార్ భావిస్తున్నట్టు కూడా మనం ఈ వార్త చూస్తే అర్థం చేసుకోవచ్చు. ఎంపీటీసీ జెడ్పీటీసీ, sarpanch ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, సో ఒకటే దెబ్బకు అన్నీ ఓడిచిపోతాయి అన్నట్టు. జూన్ చివర లేదా జూలై తొలి వారంలో ఎన్నికల షెడ్యూల్, ఆ లోపే రైతు భరోసా కంప్లీట్ చేసేలా ప్లాన్. చూసారా, ఇది క్లియర్ అండ్ ప్లాన్. ఎందుకంటే రైతు భరోసా ఇప్పుడు సెకండ్ మొన్నటి సీజన్ ఏ పెండింగ్ ఉండే, మొన్నటిదాకా వేసారు, ఇప్పుడు సెకండ్ సీజన్ కూడా వేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వాళ్ళు 3-4 ఎకరాలకి ఆపేసారు. సో అల్టిమేట్గా ఒక మెసేజ్ చేసినట్టే వాళ్ళు 4-5 ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా ఇస్తారు. ఇక దాంట్లో డౌట్ లేదు. వందల ఎకరాలు ఉన్న భూస్వాములకి కోటాను కోట్ల రూపాయలు అయితే కట్టబెట్టదు. ఇక కాంగ్రెస్ అయిపోయింది, 3-4 ఎకరాల వరకే రైతు భరోసా పడుతుంది.
అయితే ఈ నెక్స్ట్ సీజన్ కూడా నాట్లు వేసే లోపల రైతు భరోసా ఇచ్చేసి ఎన్నికలకు పోవాలని అయితే ఆలోచిస్తారు. August 15 లోపు అన్ని రకాలైన స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలని ఈ ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ముందుగా పల్లె ప్రాంతాల్లో లోకల్ బాడీస్ ఎన్నికలు నిర్వహించి ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్నది. ఈ ప్రక్రియ మొత్తం 45 రోజుల్లో పూర్తి చేసే విధంగా షెడ్యూల్ ఖరారు చేస్తున్నట్లు అధికార వర్గాల్లో టాక్. సో షెడ్యూల్ విడుదల చేసేలోపు పెండింగ్లో ఉన్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేసేందుకు అధికారులు క్యాలెండర్ తయారు చేసే పనిలో ఆఫీసర్లు బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక్కో ఎన్నికకు వారం రోజుల గ్యాప్. సో జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరిగిన తర్వాత వారం రోజులకు sarpanch ఎన్నికలు, అవి ముగిసిన తర్వాత వారం రోజులకు ఈ మున్సిపల్ ఎన్నికలు. ముందుగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఈ ఎన్నికలు ముగిసిన వారం రోజుల తర్వాత sarpanch ఎన్నికలకు వెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఓవైపు sarpanch ఎన్నికలు జరుగుతున్న సమయంలో అటు ఇటుగా పరోక్ష పద్ధతులు నిర్వహించే మండల జిల్లా పరిషత్ అధ్యక్షుల ఎన్నికలు పూర్తి చేసేందుకు షెడ్యూల్ తయారు చేస్తున్నట్టు టాక్. ఆ ఫలితాలు ప్రకటించిన వారం 10 రోజుల తేడాతో 139 మున్సిపల్, 17 మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలు నిర్వహించాలని, నార్మల్ మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటాయి కదా, అవిట్లో కూడా ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారట భావిస్తోంది. ఈ ప్రక్రియ మొత్తం 45 రోజుల్లో పూర్తి చేసి August 15 లోపు కొత్త పాలక వర్గాలతో జెండా వందనం చేయించడమే టార్గెట్గా పెట్టుకున్నట్టు సెక్రటేరియట్ వర్గాల్లో డిస్కషన్. సో August 15 నాటికి అన్ని గ్రామాలలో కొత్త సర్పంచులు వందే మాతరం అంటారు అన్నట్టుగా. సో షెడ్యూల్ లోపు పూర్తి చేయాలని, సో జూన్ చివరి లేదా జూలై తొలి వారంలో షెడ్యూల్. సో ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఎలక్షన్ కమిషన్తో ఇప్పటికే సంప్రదింపులు మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. రిజర్వేషన్లు ఖరారు చేసేందుకు ఎన్ని రోజులు పడుతుంది, ఆ తర్వాత ఎన్ని రోజులకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయొచ్చు, ఒక ఎన్నికకు మరో ఎన్నికకు మధ్య రోజుల సమయం ఎంత కావాలి అనే అంశాలపై చర్చ జరుగుతున్నది. ముందుగా బీసీ డెడికేషన్ కమిషన్ సిఫారసుల మేరకు పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖలు రిజర్వేషన్లు ఖరారు చేసి గెజిట్ విడుదల చేయాలి. అట్లాగనే ఈ ప్రక్రియ జూన్ 3వ వారంలో పూర్తి చేయాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయిన వెంటనే జూన్ చివరన లేదా జూలై ఫస్ట్ వీక్లో ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేందుకు ఎన్నికల సంఘం సైతం రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఎన్నికల సంఘం కూడా ఎప్పుడో తయారు. ఎన్నికల సంఘం బ్యాలెట్ పేపర్ల ముద్రణ అయిపోయింది, పుస్తకాల పంపిణీ అయిపోయింది, పోలింగ్ కేంద్రాల గుర్తింపు అయిపోయింది, పోలింగ్ ఆఫీసర్లకు సంబంధించిన ట్రైనింగ్ అయిపోయింది. They are ready with everything. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ రెడీగా ఉంది ఎప్పుడో, ప్రభుత్వమే లేట్ చేసింది. ఇక షెడ్యూల్ లోపు రైతు భరోసా పూర్తి చేయాలని చెప్పేసి అయితే టార్గెట్ పెట్టుకోరు. స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేసేలోపు రైతు భరోసా కింద పంట సాయం పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. ఎందుకంటే ఇక అది చేయకపోతే ఓట్లు పడే పరిస్థితి లేదని చెప్పేసి కూడా అందరు భావిస్తారు. దాంతోపాటు దాన్ని ఏమంటారు, రాజీవ్ యువ వికాస్ కూడా లక్ష లోపు 50,000 లోపు ఇట్లా చాలామందికి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి దాని ద్వారా కూడా కొంత పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
చేస్తోంది. యాసంగి సీజన్ రైతు భరోసా కింద కేవలం 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే చెల్లించారు. మిగతా రైతులకు తమ అకౌంట్లో డబ్బులు ఎప్పుడు పడతాయోనని ఎదురు చూస్తున్నారు. దీంతో రైతు భరోసాను పూర్తిగా చెల్లించిన తర్వాత ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. అలాగే ఈలోపు గ్రామ పట్టణ ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేసేందుకు క్యాలెండర్ రెడీ చేయాలని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించినట్లుగానైతే తెలుస్తుంది. సో మొత్తంగా 15 ఆగస్టు లోపల sarpanch ఎన్నికలు అయితే ఉండే అవకాశం ఉన్నట్లుగా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా sarpanch ఎన్నికలతో పాటు మరొక ముఖ్యమైన వార్త.